ఏలూరు జిల్లా చింతలపూడి మండలం రేచర్ల గ్రామం నుండి వెళ్తున్న గ్రీన్ఫీల్డ్ హైవేకి సంబంధించిన పనులకు ప్లేయష్ లారీలలో భారీగా లారీలు వస్తున్నాయి. అవి రోడ్డు పక్కన ఉండటం వలన వాహన చోదకులకు ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు పక్కన ఉన్నటువంటి స్థలములో డంప్ చేస్తున్నారు. ఎదురుగా వస్తున్న వాహనాలకు వన్ వే అవడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. చింతలపూడి నుండి నిత్యం యారగుంటపల్లి, అల్లిపల్లి పక్కనే ఉన్న తెలంగాణ దమ్మపేటకు నిత్యం అనేక వాహనాలు వెళుతూ ఉంటాయి. ఈ రోడ్డు గుంతలమయం అనడం వలన వాహనదారులకు ఇబ్బంది కలుగుతోంది. తక్షణమే రోడ్డు మరమ్మతులు చేయాలని ప్రభుత్వాన్ని, అధికారులను గ్రామ ప్రజలు కోరుతున్నారు. అలాగే లారీలు రోడ్డు పక్కన ఉండకుండా చూడాలని అధికారులను చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నా పేరు సోమశేఖర్ అండి, మాది ఎర్రగుంటపల్లి. ఇక్కడి నుంచి మాకు ప్రతిరోజు కూడా చింతలపూడి మండల హెడ్ క్వార్టర్కి ప్రతిరోజు ఏదో పని మీద వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మాకే కాదు, అందరం కూడా చింతలపూడి వెళ్లాల్సింది. ఏ వస్తువు కావాలో చింతలపూడి వెళ్లాల్సింది. రహదారి మొత్తం ఎంత భయంకరంగా ఉందంటే గత ప్రభుత్వంలో ఈ రోడ్డు మీద అసలు నడవలేకపోయేవాళ్ళం. ఇంకేముంది, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే జనవరి 1 నుంచి ఇంకేముంది, సంక్రాంతి పండగ మొత్తం రోడ్లన్నీ బాగు చేస్తా అన్నారు. మొత్తం కేలి కవతలు వారేశారు, అసలు నడవలేని పరిస్థితి ఉంది. ఈ రోడ్డు ఎంత లెక్క మనకి ఈ డస్ట్, క్వారీ డస్ట్ పోయటం వల్ల, యాష్ పోయటం వల్ల అసలు బళ్ళు జారి పడిపోతున్నాయి. చాలా మంది కళ్ళ ముందు పడిపోతున్నారు. అసలు కారు డ్రైవ్ చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఇది మీరు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము న్యాయం చేస్తాం, మేము అర్జెంటుగా రోడ్లు బాగు చేస్తాం అని చెప్పారు. దాదాపు 10 నెలలు అయింది, ఇంతవరకు మీరు చేయలేదు. వెంటనే ఈ రోడ్లు బాగు చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది నిజంగా మీ వల్ల ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏదో చేస్తుంది అనుకుంటే ఉన్నదాన్ని కూడా ఓడగొట్టినట్టుగా ఉంది. దీన్ని వెంటనే సరి చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మన గ్రీన్ఫీల్డ్ హైవే కోసం లారీలు వరుసన యాష్తో వస్తున్నాయండి. ఇవి రోడ్డు పొడుగుతా లైన్ గా ఉన్నాయి, వందల లారీలు ఉంటున్నాయి. దారి ఏమో ఇరుకు దారి అయిపోతుంది. రెండు బళ్ళు కానీ రెండు కార్లు కానీ తప్పుకోవడానికి వీలు ఉండటం లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. దీన్ని ఇలాంటి ఇబ్బంది లేకుండా అన్ని కూడా దాన్ని సరి చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, జరిగే అవకాశం ఉంది, ప్రాణ నష్టం కూడా జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని వెంటనే సరి చేయవలసిందిగా కోరుతున్నాం.
బాగా మా బండ్ల వాళ్ళు రావడానికి ఇబ్బంది అవుతుంది, బాగా జారిపోవడం, పడిపోవడం, ఇలాంటి బాగా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పుడే ఇప్పుడే జర్ర అయితే పడైపోయాం, మా ఆవిడ పడైపోయింది కూడా ఒకసారి. ఈ బురదల వల్ల మరి ఇవన్నీ ఘోరంగా ఉంది, పరిస్థితి బాగలేదు. ఆ లారీలు కూడా తప్పుకోవడానికి ఆస్కారం లేదు. లారీలు వెనకాల లారీలు, ఒక లారీ కూడా తప్పుకోవడానికి లేదు. ఒక్కోసారి పోయి నీళ్లు లేకపోతే ఆ కళ్ళల్లో దుమ్ము పడి దప్పకన ఏ దేనికి గుద్దటం కూడా మాకు ఐడియా లేకుండా అయిపోతుంది.